Kadapa లో గూడ్స్ రైలు కింద పడి ఓ కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. Kadapa railway station లో వేగంగా వస్తున్న గూడ్స్ రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డారు. గూడ్స్ రైలు ఢీకొట్టడంతో మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. ఘటనాస్థలి రైల్వే పోలీసులు పరిశీలించారు. మృతుల్లో భర్త భార్యతో పాటుగా ఏడాదిన్నర చిన్నారి ఉన్నట్టుగా గుర్తించారు అధికారులు. పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాలు Kadapa రిమ్స్కు తరలించారు. ఆత్మహత్య గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. Kadapa లో గూడ్స్ రైలు కింద పడి ఓ కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. Kadapa railway station లో వేగంగా వస్తున్న గూడ్స్ రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డారు. గూడ్స్ రైలు ఢీకొట్టడంతో మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. ఘటనాస్థలిని రైల్వే పోలీసులు పరిశీలించారు. మృతుల్లో భర్త భార్యతో పాటుగా ఏడాదిన్నర చిన్నారి ఉన్నట్టుగా గుర్తించారు అధికారులు. పోస్ట్ మార్టం కోసం మృతదేహాలను Kadapa రిమ్స్కు తరలించారు. ఆత్మహత్య గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జనవుతున్నారు. సుధీర్, చాలా విషాదకరం. అంత కష్టం ఏమొచ్చిందో కుటుంబానికి? ఏమన్నా ఎవరైనా స్పందిస్తున్నారా?
Yeah, good morning Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే Kadapa నగర నడిబొడ్డులో అయితే కనుక పూర్తిస్థాయిలో ఒక హృదయ విదారక ఘటన అయితే కనుక చోటు చేసుకొని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి ముగ్గురు కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే గూడ్స్ ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఘటన అయితే కనుక పూర్తిస్థాయిలో ఇప్పుడు జిల్లాలో పెద్ద ఎత్తున కూడా అందరినీ కలిసివేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గత అర్ధరాత్రి సమయంలో కూడా ఏడాది వయసు భార్య భర్తలు ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. అయితే మృతులు శ్రీరాములు, అలాగే భార్య శిరీష, అలాగే కుమారుడు రితిక్. ఇతనికి దాదాపుగా మనం చూసుకుంటే కనుక 7.5 వయసు ఉంటుంది. వీళ్ళు పూర్తిస్థాయిలో కూడా Kadapa నగరంలో ఉన్నటువంటి శంకరాపురంలో కూడా నివాసంగా ఉంటున్నారని చెప్పి రైల్వే పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక వీళ్ళకు దాదాపుగా కుటుంబ కలహాలు లేక ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నాయన్న కోణంలో కూడా పోలీసులు అయితే కనుక దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటనా స్థలానికి కూడా రైల్వే పోలీసులు అటు ఎవరైతే చించోక్ పోలీసులు కూడా చేరుకోవడం జరిగింది. పూర్తిస్థాయిలో అక్కడ చెల్లా చెదరుగా పడినటువంటి శవాలను పూర్తిస్థాయిలో 3 శవాలను కూడా పోలీసులు గుర్తించి అక్కడి నుంచి కూడా ఏదైతే Kadapa రిమ్స్ లో ఉన్నటువంటి మార్చికి కూడా పంపించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి దానిపైన కుటుంబ సభ్యులకు కూడా పోలీసులు సమాచారం తెలిపారు. వాళ్ళు కూడా ఇప్పటిప్పటికీ Kadapa రిమ్స్ మార్చికి కూడా చేరుకుంటున్నారు. అయితే ఈ ముగ్గురు శవాలు ఒక చోట పడి ఉంటే గనక దాదాపుగా ఈ ముగ్గురు శవాలకు దాదాపుగా కొద్ది దూరంలో కూడా పూర్తిస్థాయిలో మరో మగ శవం ఉంది. అయితే ఈ మగ శవం ఎవరిది అన్న కోణంలో కూడా పోలీసులు అయితే కనుక విచారణ చేపట్టడం జరిగింది. ఆ మగ శవం ఈ కుటుంబానికే సంబంధించిందా లేకుంటే అతను మరొక వ్యక్తి ఎవరైనా సూసైడ్ చేసుకున్నారన్న కోణంలో కూడా పోలీసులు అయితే కనుక ఇప్పటికే విచారణ చేపట్టడం జరిగింది. అయితే ఇప్పటికే మృతదేహాలన్నీ కూడా Kadapa రిమ్స్ మార్చికి తరలించడం జరిగింది. అక్కడికి ఇప్పుడు బంధువులందరూ చేరుకుంటున్నారు. పూర్తిస్థాయిలో అక్కడి బంధువులు వచ్చిన తర్వాత వీళ్ళు ఏదైనా ఆర్థిక ఇబ్బందికి సంబంధించి చనిపోయారా లేకుంటే దేనిపైన దానిపైన కూడా పూర్తి వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు పెద్ద ఎత్తున ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సతీష్.
సుధీర్.